ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమద్భగవద్గీతలోని సప్తమాధ్యాయము అనగా ఏడవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వము శంకుకర్ణుడు అనేవాడు పొరుగురికి అని చెప్పి వెళ్ళి ఎన్ని ఏళ్లైనా సరే ఎంతకీ రాకపోవటం చేత అతని పుత్రులు ఒక సిద్ధుణ్ణి ఆశ్రయించారు. ఆ సిద్ధునితో తండ్రి జాడ తెలుపుమని కోరారు. ఆ సిద్ధుడు తన దివ్య దృష్టిచే జరిగినది తెలుసుకొని, నాయన, మీ తండ్రి ఎప్పుడో మరణించాడు. మీ తండ్రిగా ఉన్నప్పుడు తన సంపాదననంతా ఒకచోట భద్రపరిచాడు. ఆ లోభము తీరక మరల పామై పుట్టి ఆ నిధికి కావలి కాస్తూ ఉన్నాడు అని చెప్పి వారిని అచటికి తీసుకుని వెళ్ళి చూపించాడు. ఆ పుత్రులు దుఃఖించి ఈ కీటక జన్మ నుండి తమ తండ్రిని ఉద్ధరించుకొను ఉపాయము ఏమిటి అని అడుగగా ఆ సిద్ధుడు ఈ విధంగా చెప్పాడు. గీతానాం సప్తమాధ్యాయ మంతరేణ సుధామయం జంతోర్జరామృత్యు దుఃఖ నిరాకరణ కారణం సప్తమాధ్యాయ జపతో ముక్తి భాజో భవంస్తతః దేవమిష్టతమం జ్ఞాత్వా నిర్వాహణార్పిత బుద్ధయః అని చెప్పబడడంచే అనుష్ఠానపూర్వకంగా గీతయందలి ఏడవ అధ్యాయాన్ని పారాయణమునరించి ఆ ఫలమును మీ తండ్రికి ధారపోయుడు అని అనగా ఆ పుత్రులు అదే విధంగా చేసి శంకుకర్ణునకి ఉత్తమ పదమును ప్రాప్తింపజేసిరి. అనగా సప్తమాధ్యాయాన్ని అనగా ఏడవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల సమస్త జీవజాత సంసారము నుండి తరిస్తారు అని మనకి అర్థమవుతోంది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.